Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్ర దంపతుల పెళ్లి రోజు. మహిళలకు ఉచిత వైద్య పరీక్ష నిర్వహించిన వాసవి క్లబ్లు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
July పదకొండున అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ చిత్ర దంపతుల ముప్పై నాలుగు వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని VCI నిర్దేశం మేరకు వివిధ వాసవి క్లబ్లు మహిళలకు ఉచిత వైద్య పరీక్ష శిబిరాలు నిర్వహించాయి. బ్రెస్ట్, సర్వికల్ క్యాన్సర్ టెస్టులు, బోన్ డెన్సిటీ టెస్టులు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశాయి. కొన్ని క్లబ్లు పేదలకు అన్నదానం జరిపాయి. వి వన్ జీరో త్రీ జిల్లా Vasavi club Vanitha Korutla V one zero three జిల్లా Vasavi Club వనితా కోరుట్ల ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్ నిర్వహించారు. డాక్టర్ ప్రియాంక పేద మహిళలకు వైద్య పరీక్షలు జరిపారు. Vasavi Club కోరుట్ల అధ్యక్షులు భూసా మాధురి, సెక్రటరీ వెలుగూరి భాగ్య, ట్రెజరర్ జనగం మధురిమ తదితరులు పాల్గొన్నారు. వి వన్ జీరో త్రీ జిల్లా Vasavi Club Vanitha Bodhan V one zero three జిల్లా Vasavi Club వనితా బోధన్ ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్ నిర్వహించారు. డాక్టర్ శాంతి పేద మహిళలకు వైద్య పరీక్షలు చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు శాంతి, సెక్రటరీ అంజలి తదితరులు పాల్గొన్నారు.
వి టూ జీరో త్రీ జిల్లా Vasavi club Maitri Vijayawada. V two zero three జిల్లా Vasavi CLUB మైత్రి విజయవాడ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. గాంధీనగర్లోని పిల్లయర్ ఆయుర్వేద క్లినిక్ డాక్టర్ సత్యప్రశాంత్, డాక్టర్ లక్ష్మి వైద్య పరీక్షలు జరిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు చిత్రాల లక్ష్మీ ప్రియాంక, సెక్రటరీ సోము శివప్రియ, ట్రెజరర్ కొండా సంధ్యాదేవి తదితరులు పాల్గొన్నారు. వి టూ జీరో త్రీ జిల్లా Vasavi club Pamarru. V two zero three జిల్లా Vasavi CLUB పామర్రు ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మహిళలకు వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన మందులను ఉచితంగా అందజేశారు. క్లబ్ పిఎస్సీలు పాల్గొన్నారు. వి టూ జీరో త్రీ జిల్లా Vasavi club Vanitha Pamarru. V two zero three జిల్లా Vasavi CLUB వనితా పామర్రు ఆధ్వర్యంలో స్థానిక శృతి ఆసుపత్రిలో మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. వందకు పైగా మహిళలు వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అవసరమైన వారికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్సీలు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V two zero seven జిల్లా Vasavi club vision Markapuram. V two zero seven జిల్లా Vasavi CLUB విజన్ మార్కాపురం ఆధ్వర్యంలో స్థానిక జనని ఆసుపత్రిలో మెడికల్ క్యాంపు నిర్వహించారు. డాక్టర్ చైతన్య సుధా మహిళలకు వైద్య పరీక్ష నిర్వహించారు. ఆమెను క్లబ్ కార్యవర్గ సభ్యులు శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Chirumanakonda Sivakumar, secretary Katakam Rangarao, treasurer Lingam Purnachandrarao, region chairperson Polepalli Venkata Lakshminarayana, zone chairperson Narayana Venkateswarlu, international programme coordinator Gangisetty Kiran Kumar తదితరులు పాల్గొన్నారు. వి టూ వన్ సిక్స్ జిల్లా Vasavi CLUB Vanitha Saugandhini Peddaboddepalli. V two one six జిల్లా Vasavi CLUB వనితా సౌగంధిని పెద్దబొడ్డేపల్లి ఆధ్వర్యంలో కోట ఊరట్ల ప్రభుత్వ ఆసుపత్రిలో వనితలకు వైద్య పరీక్ష నిర్వహించారు. డాక్టర్ రోజీ ఈ పరీక్షలు జరిపారు. చిన్నపిల్లలకు బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం క్లబ్ అధ్యక్షులు S Venkatalakshmi, secretary S Ramalakshmi, treasurer C H Devi Kumari పాల్గొన్నారు.
V two one six eight జిల్లా Vasavi Club Vanitha Narsipatnam V two one six eight జిల్లా Vasavi Club వనిత నర్సీపట్నం ఆధ్వర్యంలో స్థానిక వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో రవిచంద్రన్ దంపతుల పేరు మీద ప్రత్యేక పూజలు నిర్వహించారు. శారదానగర్లోని జననీ మాత శిశు ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్, గ్లూకోజ్ ప్యాకెట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ పరీక్ష నిర్వహించిన డాక్టర్ వందనను సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు పల్లపోతుల జ్యోతి, సెక్రటరీ గ్రంథి రాధశ్రీ, ట్రెజరర్ పల్లపోతుల సరస్వతి పాల్గొన్నారు. వి ఫోర్ జీరో వన్ జిల్లా Vasavi Club Vanitha Nanded V four zero one జిల్లా Vasavi Club వనితా నాందేడ్ ఆధ్వర్యంలో మహిళలకు దంత పరీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. వి ఫోర్ జీరో వన్ జిల్లా Vasavi Club Hirkini Nanded V four zero one జిల్లా Vasavi Club హిర్కిని నాందేడ్ ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత దంత పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.